హలో ఫ్రెండ్స్, ఇవాళ వీడియోలో చిన్న పాపకి షూస్ ఎలా కుట్టుకోవాలో స్టెప్ బై స్టెప్ ప్యాటర్న్ చూపించబోతున్నాను. సో ఇంకెందుకు ఆలస్యం, స్టార్ట్ చేసేద్దాం పదండి. దీనికోసం నేను four ply medium weight acrylic యార్న్ని తీసుకున్నాను. అలాగే four point five mm crochet హుక్ని use చేస్తున్నాను. మీరు మీకు నచ్చిన యార్న్ అండ్ దానికి సరిపోయే నీడిల్ని యూస్ చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే స్లిప్ not వేస్తున్నాను అండ్ ఇప్పుడు చైన్ ఎయిట్ని వేసుకుంటున్నాను. That's three four five six seven eight. ఇప్పుడు నేను చేయబోయే shoe size up to one year age అండి. మీరు చిన్నది చెల్ల చేయాలనుకుంటే చైన్ సిక్స్ వేసుకోండి, అది పెద్దవాళ్ళకి చేయాలనుకుంటే చైన్ ఎయిట్ వేసుకుంటే టూ ఇయర్స్ పిల్లల వరకు కూడా సరిపోతుంది. ఇప్పుడు ఫస్ట్ రో స్టార్ట్ చేయడానికి చైన్ టూ వేసుకొని ఎయిత్ చైన్లో రెండు డబుల్ స్టిచెస్ వేసుకుంటాము. అంటే ఇప్పుడు మన చైన్ టూతో కలిపి ఎయిత్ చైన్లో త్రీ డబుల్ స్టిచెస్ ఉన్నట్టు. ఆ చైన్ టూని కూడా మనం ఒక డబుల్ స్టిచ్ కింద కౌంట్ చేసుకోవాలి. తర్వాత చైన్లో ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క డబుల్ స్టిచెస్ వేసుకోవాలి. అలాగా సిక్స్ డబుల్ స్టిచెస్ వరకు వేసుకుంటాము. ఇప్పుడు నేను వేసేది థర్డ్ డబుల్ స్టిచ్. ఇలా లెక్క పెట్టుకుంటూ వేసుకుంటే కౌంట్ అనేది మా మిస్ అవ్వకుండా ఉంటుంది. నేను ఇప్పుడు వేసింది ఫోర్త్ వన్, ఇది ఫిఫ్త్ డబుల్ స్టిచ్, తర్వాత వేసేది ఇది సిక్స్త్ డబుల్ స్టిచ్. ఇలా ఒకవైపున సిక్స్ డబుల్ స్టిచెస్ అయ్యాయి. ఇంకా మనకి ఒక్క చైన్ మాత్రం మిగులుతుంది. ఆ చైన్లో మనం సిక్స్ డబుల్ crochet స్టిచెస్ని వేసుకుంటాం. ఒకటే దాంట్లో సిక్స్ వేసుకుంటే ఇక్కడ షూ అడుగు భాగం అంటే సోల్ పార్ట్ అంటాం కదా, అది ఫామ్ అవుతూ ఉంటుంది. ఇది ఓవెల్ షేప్లో వస్తుందన్నమాట. ఇప్పుడు త్రీ వేసుకున్నాము. ఇంకో త్రీ వేసేటప్పుడు మనకి ఒకవేళ టెయిల్ ఎండ్ అనేది అడ్డొస్తూ ఉంటే దాన్ని కూడా మనకి చైన్తో పాటు కలుపుకొని అల్లుకుంటే అది అడ్డు రాకుండా ఉంటుంది. ఇలా మొత్తం ఆ ఫస్ట్ చైన్లో సిక్స్ డబుల్ స్టిచెస్ వేసిన తర్వాత వర్క్ ఇలాగా పైనుంచి కింద వైపుకి తిరుగుతుంది. ఇప్పుడు నెక్స్ట్ ఉన్న చైన్లో అంటే వెనకాతలు ఉండే టూ లూప్స్లో నీడిల్ని పెట్టుకొని ఎదటి వైపుకి ఎప్పుడు ఎక్కడైతే మనకి డబుల్ స్టిచెస్ ఉన్నాయో ఆ ప్రతి చోట మనం ఇంకొక డబుల్ స్టిచ్ని పై వైపున వేసుకుంటాము. అంటే కింద వైపున మనం సిక్స్ డబుల్ స్టిచెస్ వేసుకున్నాం కదా, ఇప్పుడు పై వైపున కూడా మరొక సిక్స్ డబుల్ స్టిచెస్ వస్తాయి. ఇలా లాస్ట్కి సిక్స్ డబుల్ స్టిచెస్ వేసుకున్న తర్వాత మళ్ళీ మనం ఎయిత్ చైన్ దగ్గరకు వస్తాము. ఎయిత్ చైన్లో మనం స్టార్టింగ్లో త్రీ డబుల్ స్టిచెస్ వేసుకున్నాము. మనం ఫస్ట్ స్టిచ్లో సిక్స్ డబుల్ స్టిచెస్ వేసుకున్నాము. ఒక ఓవెల్ షేప్ రావాలి అంటే ఫస్ట్ స్టిచ్లో ఎన్నైతే ఉన్నాయో లాస్ట్ స్టిచ్లో కూడా అన్ని స్టిచెస్ ఉండాలి. మనకి ఒక వైపున ఆరు ఉన్నాయి కాబట్టి రెండో వైపున స్టార్టింగ్లో ఆల్రెడీ త్రీ వేసుకున్నాము. ఇప్పుడు అదే స్టిచ్లో నేను మరొక త్రీ డబల్ స్టిచెస్ వేసుకుంటే అటువైపు ఇటువైపు కూడా సిక్స్ సిక్స్ స్టిచెస్ అయ్యి నాకు బ్యాలెన్స్ అవుతుంది ప్యాటర్న్. ఆ విధంగా సిక్స్ స్టిచెస్ మనకి రెండో వైపున కూడా కంప్లీట్ అయిన తర్వాత ఫస్ట్ రో మనకి ఈ విధంగా కనిపిస్తుంది. ఇక్కడ స్లిప్ స్టిచ్ వేసుకొని నెక్స్ట్ రో కోసం చైన్ టూ వేసుకోండి. చైన్ టూ వేసుకొని ఎక్కడైతే మన చైన్ టూ స్టార్ట్ అయిందో అదే స్టిచ్లో మరొక డబుల్ స్టిచ్ని వేసుకోండి. అంటే ఇప్పుడు chain two and first double stitch ఇవి రెండు కలిపి మనకి ఫస్ట్ ఇంక్రీజ్ అవుతుంది. అలాంటి ఇంక్రీజ్లు మరొక రెండు స్టిచెస్ వేసుకోవాలి. ఇది నాకు సెకండ్ ఇంక్రీజ్. అలాగే తర్వాత దాంట్లో థర్డ్ ఇంక్రీజ్, అంటే ఒకటే దాంట్లో రెండు డబుల్ స్టిచెస్. ఇక్కడ వరకు ఇంక్రీజెస్ వేసుకొని ఆపేయాలి. ఆపేసి మనకి ప్రీవియస్ లైన్లో ఎక్కడైతే ఫ్లాట్ ప్లేస్ అంటే ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క డీసీస్ వేసుకుంటూ సిక్స్ డీసీస్ వేసుకున్నామో ఆ సిక్స్ డీసీస్ పైన మరొక సిక్స్ డీసీస్ని వేసుకుంటాం. అంటే ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క డీసీ అలాగా ఆరు స్టిచ్ల్లో వేసుకోవాలి. మొత్తం ఇక్కడ పైన వైపున సిక్స్ ఉంటే కింద వైపున కూడా మళ్ళీ సిక్స్ ఉంటాయి అన్నమాట. ఇలా ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క డీసీ ఇలా సిక్స్ స్టిచెస్ పూర్తయిన తర్వాత మళ్ళీ మనం సర్కిల్ ఏరియా అంటే ఓవల్ షేప్లోని సర్కిల్ పార్ట్ దగ్గరకు వచ్చేసాం. ఈ సిక్స్ స్టిచెస్లోని కూడా ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క ఇంక్రీజ్ని వేసుకోవాలి. ఇంక్రీజ్ అంటే అర్థం మళ్ళీ మనకి ఒక్కొక్క దాంట్లో రెండు డీసీస్ ఉంటాయి అని. ఇలా నాకు ఫస్ట్ ఇంక్రీజ్ వేసుకున్నాను, తర్వాత దాంట్లో మరొక ఇంక్రీజ్, అది సెకండ్ వన్. ఇప్పుడు నేను వేస్తున్నది థర్డ్ ఇంక్రీజ్. ఇంక్రీజ్ అంటే మనకి ఒక్కొక్క దాంట్లో రెండు రెండు డీసీస్ వేసుకోవాలి. ఒకవేళ ఒక దాంట్లో ఒకదానికంటే రెండు కంటే ఎక్కువ ఉండేటట్లయితే అది మనకి ప్యాటర్న్లో మెన్షన్ చేస్తారు రెండు కంటే ఎక్కువ వేసుకోవాలి అని. అప్పుడు మాత్రమే మనం ఇంక్రీజ్ అనేది వేరే విధంగా వేసుకుంటాం. లేదు అంటే ఇంక్రీజ్ అని చెప్పిన ప్రతి చోట మనం ఒక్కొక్క దాంట్లో రెండు రెండు డీసీస్ వేసుకుంటూ వెళ్ళిపోతాం అన్నమాట. ఇలా ఆరు స్టిచెస్లోని ఆరు ఇంక్రీజెస్ వేసుకోవడం వల్ల మనకి ఇటువైపున మొత్తం పన్నెండు స్టిచ్లు అవుతాయి. ఇంకా లాస్ట్ ఇంక్రీజ్ ఒకటి మిగిలింది. ఆ లాస్ట్ ఇంక్రీజ్ కూడా వేసేసుకున్న తర్వాత ఇప్పుడు పై వైపున ఉన్న సిక్స్ స్టిచెస్ దగ్గరికి వస్తాం. ఇప్పుడు మళ్ళీ సిక్స్ స్టిచెస్ పైన సిక్స్ స్టిచెస్ వేసుకుంటాము. ఇక్కడ మాత్రం ఎటువంటి ఇంక్రీజ్ వేయకూడదు. ఇది ఓవెల్ కాన్సెప్ట్ అండి. ఓవెల్ షేప్ని ఈ విధంగానే చేసుకోవాలి.
ఇలా సిక్స్ స్టిచెస్ పైన మళ్ళీ సిక్స్ డీసీస్ వేసిన తర్వాత మనం ఫస్ట్ రోలోని లాస్ట్ వేసిన ఆ త్రీ డబుల్ స్టిచెస్ దగ్గరికి వస్తాం. ఇక్కడ మనం ఒక్కొక్క దాంట్లో మళ్ళీ ఒక్కొక్క ఇంక్రీజ్ వేసుకోవాలి. అంటే లాస్ట్ త్రీ స్టిచెస్లోని త్రీ ఇంక్రీజెస్ వస్తాయి. ఇప్పుడు మనం ఫస్ట్ వేసిన త్రీ ఇంక్రీజెస్ అండ్ లాస్ట్ వేసిన త్రీ ఇంక్రీజెస్ కలిపి ఇటువైపున మొత్తం మళ్ళీ మనకి ట్వెల్వ్ స్టిచెస్ వస్తాయి. సో ఒకవైపున ట్వెల్వ్, రెండో వైపున ట్వెల్వ్, మొత్తం ట్వంటీ ఫోర్. అలాగే పై వైపున కింద వైపున సిక్స్ సిక్స్ కలిపి ఇంకొక ట్వెల్వ్. సో మొత్తం థర్టీ సిక్స్ స్టిచెస్ మనకి ఈ రో కంప్లీట్ అయ్యేటప్పటికి వస్తాయి. చూసారండి, ఓవల్ షేప్ అనేది కరెక్ట్గా ఉంటుంది. అండ్ ఇది మనకి పాదం అడుగు పార్ట్ అనేది వస్తుంది అన్నమాట. షూకి అడుగు పార్ట్ అంటే సోల్ పార్ట్ వస్తుంది. ఇది కావాలనుకుంటే ఇంకా పెద్దవాళ్ళకి చేసేటప్పుడు ఇంకా పెద్దది చేసుకోవచ్చు. ఇప్పుడు మనం థర్డ్ రో స్టార్ట్ చేస్తున్నాము. దానికోసం చైన్ టూ వేసుకొని నెక్స్ట్ స్టిచ్లోని వెనకాతల లూప్లో మాత్రం నీడిల్ పెట్టుకోవాలి. ఫ్రంట్ లూప్ని వదిలిపెట్టి బ్యాక్ లూప్లో నీడిల్ పెట్టుకొని యాజ్ యూజువల్గా డబుల్ స్టిచెస్ అనేది వేసుకుంటున్నాం. ఈ ఈ రోకి ప్యాటర్న్ ఏమీ లేదండి, ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క డీసీ అనేది వేసుకోవాల్సి ఉంటుంది. అండ్ ప్యాటర్న్ ఏం లేదు, బట్ మనకి మొత్తం స్టిచ్లోకి కాకుండా ఫ్రంట్ లూప్స్ని వదిలిపెట్టి ఓన్లీ బ్యాక్ లూప్లో వేయటం వల్ల షూ షేప్ అనేది ఈ విధంగా టర్న్ అవుతుంది. అలాగే మనం ఫ్రంట్ లూప్స్ వదిలిపెడుతున్నాం కదా, ఆ వదిలిపెట్టిన లైన్స్ అంతా కూడా ఒక మంచి లైన్ లాగా మనకి కింద పార్ట్ పై పార్ట్ షూకి సెపరేషన్ అనేది క్లియర్గా కనిపిస్తుంది. ఈ విధంగా మొత్తం థర్డ్ రో అంతా బ్యాక్ లూప్లోని ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క డీసీ వేసుకొని మళ్ళీ మన ఫస్ట్ చైన్ టూలోని స్లిప్ స్టిచ్ వేసుకుంటే మనకి థర్డ్ రో కంప్లీట్ అవుతుంది. అండ్ థర్డ్ రో కంప్లీట్ అయ్యేటప్పటికి మనకు ఒక చిన్న షేప్, షూ షేప్ అనేది కనిపిస్తుంది. చూసారా, చక్కగా ఒక మంచి బౌల్ షేప్ లాగా ఓవెల్ షేప్ అనేది వస్తుంది. ఈ ఓవెల్ కాన్సెప్ట్ని మీరు హ్యాండ్ బ్యాగ్స్కి వాటికి కూడా యూస్ చేసుకోవచ్చండి. ఇప్పుడు మనం ఫోర్త్ రో స్టార్ట్ చేయబోతున్నాము. ఫోర్త్ రోలో చైన్ వన్ వేసుకుంటాము. అండ్ ఈ చైన్ వన్ని స్టిచ్ లాగా కౌంట్ చేయకూడదు, అందుకనే అదే స్టిచ్లో ఒక సింగిల్ స్టిచ్ అనేది వేసుకుంటున్నాను. అలానే మళ్ళీ నెక్స్ట్ స్టిచెస్లో కూడా సింగిల్ స్టిచ్ వేసుకోవాలి. ఇది థర్డ్ సింగిల్ స్టిచ్, తర్వాత అది four, five, six, seven, eight, nine, ten, eleven, twelve.
ఇలా ఫస్ట్ స్టిచ్ దగ్గర నుంచి ట్వెల్వ్ సింగిల్ స్టిచెస్ వేసిన తర్వాత నెక్స్ట్ రెండు స్టిచెస్లోని ఇప్పుడు మనం హాఫ్ డబుల్ స్టిచెస్ని వేసుకుంటాము. ఫస్ట్ ఒకటి అయిపోయింది, ఇప్పుడు ఇది సెకండ్ వన్. ఇలా వేసిన తర్వాత మనకి షూ ఫ్రంట్ పార్ట్లో కలిసినట్టుగా చిన్న యూ షేప్లో వచ్చి క్లోజ్ అవుతూ ఉంటుంది. ఆ షేప్ తీసుకురావడం కోసం ఇప్పుడు మనం డబుల్ crochet డిక్రీజెస్ని యూస్ చేస్తున్నాము. డబుల్ crochet డిక్రీజ్ అంటే ఫస్ట్ స్టిచ్లో హాఫ్ డబుల్ స్టిచ్, అలాగే సెకండ్ స్టిచ్లో సగం డీసీ వేసుకొని నీడిల్ పైనకి త్రీ లూప్స్ వచ్చిన తర్వాత ఆ మూడింటిని కలిపి ఒకేసారి థ్రెడ్ బయటకు తీసుకొస్తాం అనమాట. అలాంటి డబుల్ crochet డిక్రీజ్లు నాలుగు వేసుకోవాలి. చూడండి, ఫస్ట్ స్టిచ్లో హాఫ్ డబుల్ స్టిచ్, అలాగే సెకండ్ స్టిచ్లో డీసీ హాఫ్ వే వేసి మొత్తం నీడిల్ పైన ఉన్న త్రీ లూప్స్ లోపల నుంచి తీసుకొస్తాం. మళ్ళీ ఫస్ట్ స్టిచ్ నుంచి D C half way, second stitch నుంచి D C half way and three loops లోపల నుంచి యార్ని తీసుకొస్తాం. ఇలా ఫోర్ డీసీ డిక్రీజెస్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ టూ స్టిచెస్లోని మళ్ళీ మనం రెండు హాఫ్ డబుల్ స్టిచెస్ని వేసుకుంటాం. అంటే ఫస్ట్ దాంట్లో ఒక హాఫ్ డబుల్ స్టిచ్, తర్వాత దాంట్లో ఇంకొక హాఫ్ డబుల్ స్టిచ్. ఆ తర్వాత ఉన్న ట్వెల్వ్ స్టిచెస్లోనే ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క సింగిల్ స్టిచ్ వేసుకుంటాం అన్నమాట. మీకు ఒకవేళ వీడియో ఫాస్ట్గా అవుతుంది అని అనిపిస్తే ప్లేబ్యాక్ సెట్టింగ్స్లో స్లో పెట్టుకొని చూడండి, ఈజీగానే అర్థమవుతుంది. ఓకే, ఇక్కడ మనం లాస్ట్ ట్వెల్వ్ స్టిచెస్ దగ్గర ట్వెల్వ్ స్టిచెస్లోని ట్వెల్వ్ సింగిల్ స్టిచెస్ వేసేసుకున్నాము. తర్వాత మళ్ళీ మనం ఫస్ట్ సింగిల్ స్టిచ్, ఇక్కడ మనం వేసిన చైన్ వన్ని కౌంట్ చేసుకోవట్లేదు కాబట్టి మనం స్లిప్ స్టిచ్ని సింగిల్ స్టిచ్లోకి వేసుకుంటాం. ఇలా వేసుకోవడంతో నాకు ఫోర్త్ రో కూడా కంప్లీట్ అవుతుంది. ఇక్కడ వెనకాతల single stitches, front double stitches వేసుకోవడానికి కారణం మనకి యాంకిల్ పార్ట్ దగ్గర హైట్ ఎక్కువ ఉండదు, కానీ ఫ్రంట్ ఫింగర్స్ పార్ట్ దగ్గర హైట్ ఎక్కువ ఉంటుంది, అందుకోసం. ఇప్పుడు నేను ఫస్ట్ రెండు స్టిచ్ల్లోని సింగిల్ crochet డిక్రీజ్ని వేసుకున్నాను. తర్వాత నాకున్న స్టిచెస్లో నేను సింగిల్ స్టిచెస్ని వేసుకుంటున్నాను. ఇవి టెన్ సింగిల్ స్టిచెస్ వస్తాయి. ఇలా ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క సింగిల్ స్టిచ్ వేసుకుంటూ టెన్ సింగిల్ స్టిచెస్ కౌంట్ చేసుకోవాలి. తర్వాత ఉన్న రెండు స్టిచెస్లోని రెండు హాఫ్ డబుల్ స్టిచెస్ని వేసుకుంటాం. అంటే ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క హాఫ్ డబుల్ స్టిచ్. ఫస్ట్ దాంట్లో ఒక హాఫ్ డబుల్ స్టిచ్, తర్వాత దాంట్లో మరొక హాఫ్ డబుల్ స్టిచ్. ఇక్కడ ఇప్పుడున్న నాలుగు డీసీ డిక్రీజెస్ మీద రెండు డీసీ డిక్రీజెస్ని వేసుకుంటాం. ఫస్ట్ స్టిచ్లో డీసీ హాఫ్ వే, సెకండ్ స్టిచ్లో డీసీ హాఫ్ వే, నీడిల్ పైన త్రీ లూప్స్ ఉంటాయి. యార్న్ ఓవర్ చేసి మొత్తం త్రీ లూప్స్లో నుంచి బయటకు తీసుకురావాలి. అవి డీసీ డిక్రీజెస్. ఇలా రెండు డీసీ డిక్రీజెస్ వేసుకున్న తర్వాత మళ్ళీ మనం రెండు హాఫ్ డబల్ స్టిచెస్ని వేసుకోవాలి.
ఇలా టూ హాఫ్ డబుల్ స్టిచెస్ వేసుకున్న తర్వాత టెన్ స్టిచెస్లోని ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క సింగిల్ స్టిచ్ని వేసుకుంటున్నాం. ఇది three four five six seven eight nine ten. ఇలా టెన్ సింగిల్ స్టిచెస్ వేసాక మనకి ఇంకో రెండు స్టిచెస్ మిగులుతాయి. ఆ రెండిట్లోనూ మళ్ళీ మనం సింగిల్ crochet డిక్రీజ్ని వేస్తాము. ఏ రెండు స్టిచ్లు అయితే కలుపుతున్నామో ఆ రెండిట్లో నుంచి ఒక్కొక్క లూప్ తీసుకుని వచ్చి త్రీ లూప్స్లో నుంచి ఒకటేసారి దారాన్ని తీసుకొస్తే దాన్నే సింగిల్ crochet డిక్రీజ్ అని అంటారు. ఇప్పుడు మళ్ళీ మనం ఫస్ట్ స్టిచ్ లోపలికి స్లిప్ స్టిచ్ వేసుకుంటాము. అండ్ చైన్ వన్ వేసుకొని కొంచెం ఎక్స్ట్రా థ్రెడ్ ఉంచి వదిలేసి కట్ చేసుకుంటే మనకి షూ ప్యాటర్న్ బేస్ అనేది రెడీ అయిపోతుంది. ఇది బేసిక్ షూ అండి. దీన్ని మీకు ఎలా కావాలనుకుంటే అలా డెకరేట్ చేసుకోవచ్చు. మీకు ఈ వీడియో కోసం నేను ఒక చిన్న ఫ్లవర్ అటాచ్మెంట్ చూపిస్తున్నాను. ఈ ఫ్లవర్ బదులు మీరు టెడ్డీ బేర్ని కానీ బౌ ప్యాటర్న్ని కానీ వేరే ఏ అప్లిక్నైనా కూడా అటాచ్ చేసుకోవచ్చు. ఇలాంటి షూనే మరొకటి తయారు చేసుకోవాలి. సిక్స్ మంత్స్ కంటే చిన్నపిల్లలకి చేసేటప్పుడు మనకి షూ అనేది వాళ్ళ పాదాల మీద నిలవదండి. అలా నిలవాలి అంటే కనుక ఇక్కడ మనం ఒక అడ్డంగా ఒక చిన్న స్ట్రాప్ అనేది అల్లుకుంటాము. అదేంటి అంటే ఇంచుమించుగా ఒక సెంటర్ పార్ట్ అనేది చెక్ చేసుకోండి, లేదంటే మీరు కౌంట్ చేసి కూడా తీసుకోవచ్చు. ఈ విధంగా ఆ రెండు స్టిచెస్ని మనం అంచనాగా తీసుకొని ఫస్ట్ స్టిచ్ లోపల నుంచి నీడిల్ని ఎక్కించుకొని అక్కడ మనం థ్రెడ్ని తీసుకుంటాము. లూప్ని డైరెక్ట్గా ఆ చైన్ లోపల నుంచి తీసుకోవచ్చు. తీసుకున్న తర్వాత చైన్ స్టిచ్ వేసుకుంటాము. చైన్ ఎంతవరకు అంటే మనకి షూకి క్లోజ్ అయ్యేంత వరకు చైన్ వేసుకోవాలి. అది యార్న్ థిక్నెస్ని బట్టి ఒక్కొక్క యార్న్కి ఒక్కొక్క చైన్ నెంబర్ అనేది పడుతుంది. అలాగే బటన్ పెట్టిన తర్వాత ఆ బటన్ హోల్ అనేది కనబడేలాగా ఒక త్రీ స్టిచెస్ కానీ ఫోర్ చైన్స్ని కానీ వదిలిపెట్టేసి ఆ నెక్స్ట్ చైన్లో మనం సింగిల్ స్టిచ్ని వేసుకుంటాం. ఇప్పుడు అక్కడ హోల్ ఫామ్ అవుతుంది కదా, ఈ హోల్ ఏంటి అంటే మనకి బటన్ ఎక్కించుకోవడానికి వీలుగా ఉండే హోల్ అనమాట. ఇప్పుడు రెండో వైపున మనం బటన్ కుట్టుకోవాలి. ఇప్పుడు చైన్ పొడవునా ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క సింగిల్ స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ స్ట్రాప్ మీకు ఒకవేళ లావుగా ఉంది, నాకు సన్నగా కావాలి అని మీరు అనుకుంటే సింగిల్ స్టిచ్ బదులు మీరు స్లిప్ స్టిచెస్ని కూడా వేసుకోవచ్చు. స్లిప్ స్టిచెస్లో చైన్ అనేది ఇంకొంచెం సన్నగా కనిపిస్తుంది, ఈ స్ట్రాప్ సన్నగా కనిపిస్తుంది. ఇలా ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క చైన్ వేసుకున్న తర్వాత చివరగా ఉన్న చైన్లో కూడా లాస్ట్ సింగిల్ స్టిచ్ వేసుకొని ఇప్పుడు దాని పక్క చైన్లో స్లిప్ స్టిచ్ వేసుకుంటాం.
స్లిప్ స్టిచ్ వేసుకొని మళ్ళీ చైన్ వన్ వేసి ఎక్స్ట్రా థ్రెడ్ని ఒక త్రీ టు ఫోర్ ఇంచెస్ ఉండే విధంగా కట్ చేసుకోవాలి. ఈ ఎక్స్ట్రా టైల్ ఎండ్స్ అన్నింటినీ కూడా మనం ఆఖరున టాపెస్ట్రీ నీడిల్తో దగ్గరలోని స్టిచెస్లో లోపలికి తీసుకెళ్ళి కట్ చేసుకుంటామండి. అవి మీకు ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్ చూస్తే అర్థమవుతుంది. వీవింగ్ ఇన్ the ends అని అన్నాం కదా, ఆ విధంగా. ఇలా మొత్తం ఎండ్స్ అన్నీ లోపల వీవింగ్ చేసుకున్న తర్వాత ఒక రెండు పొరల థ్రెడ్ని మాత్రం తీసుకుంటున్నానండి. సన్న దారం తీసుకొని ఈ బటన్ హోల్ లోపలికి ఎక్కే థ్రెడ్ లాగా సెట్ చేసుకున్నాను. ఇప్పుడు ఇటు రెండో వైపున నేను బటన్ని కుట్టుకుంటున్నాను. లేదా మీరు మీ యార్న్కి కలర్ సూట్ అయ్యే విధంగా మెషిన్ థ్రెడ్నైనా కూడా యూస్ చేసి అటాచ్ చేసుకోవచ్చు. ఇలా బటన్ అటాచ్ చేసేసిన తర్వాత ఈ టైల్ ఎండ్స్ని కూడా మనం చక్కగా వీవింగ్ చేసుకొని థ్రెడ్స్ని కట్ చేసుకోవాలి. ఇలా ఫినిషింగ్స్ అన్నీ చేసేసుకుంటే క్యూట్ baby shoes రెడీ అయిపోతాయి. ఇలా ఒకటి కంప్లీట్ అయింది. ఇలాంటిదే మరొకటి తయారు చేసుకుంటే రెండు baby shoes కూడా రెడీ అయిపోతాయి. ఈ ప్యాటర్న్ మీ అందరికీ నచ్చింది, అర్థమైందని అనుకుంటున్నాను. తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. దీని రిటర్న్ ప్యాటర్న్ డిఫరెంట్ ఏజెస్ వాళ్ళకి ఎలా చేసుకోవాలి అని డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. లింక్ ఓపెన్ చేసి ఏ సైజ్ కావాలనుకుంటే ఆ సైజ్కి మీరు అల్లుకోవచ్చు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లిటిల్ థింగ్స్ కోసం ఛానల్కి వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. See you all in the next video.